ఏమిట్రా ఈ జీవితం?
ఏ జీవితం చూసినా ఏమున్నది గర్వకారణం. నరుడి జీవితం సమస్తం వేమన శతకం, కాదంటే కుమారి శతకం, అదే కాదంటే ప్రేయసి శతకం, అంతకంటే కాదంటే శ్రీమతి శతకం.
ఏడి నోరు సేరు ముయ్యి, ఏడిసావు నోరు ముయ్యి.
అంటే
ఎంత వెతికినా నా రాణి కనపడక నేను ముక్కు చెదురు చస్తా ఉంటే సుమతి శతకం పట్టిస్తావురా?
ఆ పిల్లంటే ఎందుకు అలా పడిచేస్తావు?
అది నా గుండెల్లో లేడి పిల్ల. ఆ పిల్ల లేని బతుకు మందులేని మతాపు గుల్ల, తడిచిపోయిన అగ్గి పుల్ల. రండి రండి రండి, కూర్చోండి.
మర్యాదల తర్వాత మన ఒప్పందం మర్చిపోయావా?
ఎలా మర్చిపోతానండి? నాకు father, mother, grandfather, godfather, aunty, uncle, దేవుడు, దెయ్యం అన్నీ మీరేగా.
స్టోరీలు చెప్పకు, గోరీ కట్టేస్తాను. మర్చిపోయావా? థర్టీ
అబ్బే, థర్టీ ఎలా మర్చిపోతాను?
గుర్తుందిగా? సిక్స్టీ
ఆ గుర్తుందండి, థర్టీ సిక్స్టీ.
పట్టా కత్తి.
ఆ పట్టా కత్తి కూడా గుర్తుందండి.
థర్టీ సిక్స్టీ పట్టా కత్తి. వస్తా.
ఎవడు బాసు వాడు?
వాడా వాడు మా తాతకి తమ్ముళ్ళే.
మరి థర్టీ సిక్స్టీ అంటాడేంటి?
ఆ థర్టీ డేస్ లో సిక్స్టీ ఇయర్స్ వచ్చేస్తున్నాయి, నాకు షష్టి పూర్తి జరిపించరా అంటున్నాడు.
మరి పట్టా అంటాడేంటి?
మా ఊళ్ళో నాకు పట్టా లేని ల్యాండ్ ఒకటి ఉంది, దానికి పట్టా ఇప్పిస్తానంటున్నాడు.
మరి కట్ అంటాడేంటి?
అబ్బా, షష్టి పూర్తి నువ్వు దగ్గరుండి జరిపించకపోతే కత్తితో పడుచుకుని చచ్చిపోతాను రబ్బాయి అంటున్నాడు.
అది సరే, వాడిని చూసి నువ్వు గడగడగడగడగడ ఉడుకుతావేంటి?
అది గట్ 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 వణిపోవటం కాదు, షేకు.
ఓహో, నాదంతేలే, అనుమానం కాదు డౌట్.
ఆ
అబ్బా రేయ్ తీసో ఐదు వేలు దీన్ని చేసుంటానని మాట ఈ డబ్బు తీసుకో.
ప్రాణం పైన నిన్ను చేసుకోనే.
నిన్ను చంపైనా చేసుకుంటాను రా.
అది దీని తల్లి నన్ను చేసుని చంపింది, ఇది నిన్ను చంపి చేసుంటుంది. <laughs> అరే గాజులు వేసిన వాడికి నీకు ఐదు వేలు ఎవడిస్తాడు రా? Ready cash. ప్రాణం మీదకి వచ్చినా సరే ఖర్చు పెట్టకుండా దీని పెళ్లి కోసం ఉంచేసా. తర్వాత చెప్పి నేను డ్యూటీ ఎక్కాల, దీన్ని చేసుకుంటావా చేసుకోవా? <laughs> అది చూసా మన మాట తిరగలేదు. ఏందా ఈ పాలకా సట్టుకుని పడవకి పట్నం వెళ్ళి పళ్ళు పూలు కొనుక్కుని మంచి సినిమా చూసి జల్సా చేసుకో, పో, అనుభవించు అనుభవించు.
నాకే సంబంధం రాకపోతే నా పల్లుడు జుట్టు రాలిపోయాక నా తొంభై ఏట చేసుకుంటా.
<laughs> అది అది శబాసు.
శబాసెట్ని మొహం, అంత తాగుబోతు వ్యవహారం. తొంభై ఏడు దాకా నన్ను చేసుకోడంట.
నా మాట గెలిచి చేసుకుంటానన్నాడు కదే, ఎప్పుడైతే నీకేంటి? చూడు పిచ్చిదానా, పదహారో ఏడు ఎనభై ఏళ్ళు కాపురం చేయాలి, అదే తొంభై ఏడు చేస్తుంటే పదేళ్ళు చాలు. అమాయకురాల అన్ని నా బుద్ధులే, ఎట్ట బతుకుతాయో.
డబ్బు జాగ్రత్త, డ్యూటీ ఎక్కాల.
గంగా.
Dear students, today we are going to discuss about a గొప్ప love story, Romeo and Juliet.
Love అంటే గుర్తొచ్చింది లక్ష్మి గారు, నిన్న సాంసరాడు కనిపించాడు.
వాడెవడ్రా?
ఇప్పుడు అలాగే ఉంటదా? అప్పట్లో మీకోసం పోలేదు బ్లాక్ మనీ ఖర్చు పెట్టేవాడు, మర్చిపోయారేమో.
వాడా? అవును, ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడు రా?
బ్లాక్ టికెట్లు అమ్ముకుంటున్నాడు.
ఏ
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
ఆడికి అలాగే అవ్వాలేరా. అప్పట్లో నేను లవ్ చేయలేదని చచ్చిపోతానని బెదిరించేవాడు.
ఇప్పుడు మిమ్మల్ని చంపనందుకు ఫీల్ అవుతున్నాడు.
ఆడా నువ్వా?
ఇద్దరునండి.
చీ అదవా, నీతో నాకేంటి?
పోలీసులకి ఇవ్వలేక రిపోర్టు, రౌడీల్ని తెచ్చుకుంటా సపోర్టు. చెప్తా ఏంట్రా అంటున్నాడు?
గలీజోడా, నీ అసలు దగులు బాజీ గాని పోనీయా అంటున్నాడు సార్.
వాడు అంటున్నాడా? తమరే చమత్కరిస్తున్నారా? అడిదే
కుదరదు.
నేనెవరో తెలిసే మాట్లాడుతున్నావా?
గెటప్ చూసి పెద్ద మనిషి అనుకుంటానావేమో, పెద్ద ఉల్ఫాగాడు.
ఉల్ఫా అయితేనే ఆల్ ఇండియా అల్ఫా.
సర్లే తప్పగా.
లోపలికి వెళ్తే మీకే డేంజరు.
ఏ
గోలీ సోడా పేలుద్ది.
అంటే?
ఆ చెప్తారు చెప్తారు, వెళ్ళండి వెళ్ళండి, మీరే వెళ్ళండి సార్.
ఏంటి పేలేది?
అరే పేలింది సార్.
అక్కయ్య తెచ్చుకున్న రౌడీగాడు ఈడేననుకుంటాను రా.
అవు సార్.
నువ్వు సార్. లోపలికి వెళ్ళాలంటే లెగ్స్ అడ్డం పెట్టావేంటి?
అట్ట చెప్పరాదు. అంతగా లోపలికి వెళ్ళాలంటే కాళ్ళు అడ్డు తీసి ఓ పక్కకు పెట్టి లోపలికెళ్ళు.
ఏంటి నీ కాళ్ళు నేను పట్టుకోవాలా? అసలు ఎవరయ్యా నువ్వు?
ఓహో, నా ఇంటికి వచ్చి నన్నే ఎవరన్నా అడుగుతున్నావే? ఊరు పేరు చెప్పి కాళ్ళ కింద నుంచి వంగుని లోపలికెళ్ళు.
ఓహో, రెచ్చిపోతున్నావే బాబు. నాకు పై వర్గాల్లో చాలా పలుకుబడింది, నేను పై నుంచి వచ్చా.
ఆహా, నాకు కింద వర్గాల్లో చాలా పలుకుబడింది, కింద నుంచి వచ్చా.
అసలు నేను ఎవరో తెలుసా నీకు?
నువ్వు లుచ్చావి, తుచ్చావి, బచ్చావి.
అరే మీకే తెరక, మీరు కరెక్ట్ గా చెప్పారు.
అంతేకాదు ఇంకా చాలా తెలుసు. వెనకటికి ఇలాగే చెల్లెలు నేర్పించుకుతున్న ఎదవొకడున్నాడు, ఆడి పేరేందబ్బా? ఆ కంసుడు. ఈడు అట్టోడే కదూ?
అవును, నేను కంసుణ్ణే. అయితే ఏంటంట?
అంతేనంట? అయితే నేను కిట్ట పరమాత్ముడినిలే.
ఒక్కసారి మోహం చూపించిన.
ఎదమోహన్ ఇది గాని నా మొహానికే కళకళ కళకళలాడిపోతుంటే.
చిలక గోరింకల్లా ఎంత చక్కగా కాపురం చేసుకుంటున్నాయో చూడరే.
అవి చిలకలే.
సరేగానవరే, ఆ మధ్య నువ్వు మీ ఆవిడ్ని కిరసనాలు పోసి చంపేసేవాడు దేనికి? దేనికిరా ఏడుస్తున్నావు?
అప్పట్లో పెట్రోల్ కొనుక్కుని ఆర్థిక స్థోమత లేక కిరసనాయిలతో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది.
అపనే ఎదోగల మీరును. అమ్మాయి ఎవరు?
అనసూయ అని. ఆర్ట్ చాలా మంచిది.
స్నానం చేస్తున్నారా?
లేదు, గడ్డ గీసుకుంటున్నారు. కొంచెం హెల్ప్ చేస్తారేటి? నిన్నే అనుకుంటాను రాయ్.
మీ పేర్లేంటి?
ఏం పెంచుకుంటారా? వీడి పేరు నారాయణాద్రి, ఆడి పేరు పలక్నామ, వీడి పేరు గౌతమి.
నేను వాళ్ళ పేర్లు అడిగితే నువ్వు ట్రైన్ల పేర్లు చెప్తావేంటి?
వీళ్ళంతా ట్రైన్స్ లో అడుక్కుంటారు కాబట్టి.
ఓ అలాగా, సర్లే. పిల్లలు రండి రండి, చాక్లెట్స్
ఏంటి ఇయ్యా?
చాక్లెట్లు ఇచ్చి బిర్యానీ పెట్టినంత బిల్డప్. రేయ్ చార్మినార్ సైట్ అయింది ఎలాండే. రేయ్ కాగితాలతో తింటే మరణిస్తావే.
నీ మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమైనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
ఆ పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా.
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిత్తాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
పోరా. సరే రండి పోదాం.
నాతో పెట్టుకోకు.
ఏంటయ్యా గుళ్ళో సింహాన్ని చూసినట్టు నన్ను చూసి అంత భయపడిపోయావు?
మీరు దేంట్లో వస్తున్నారో తెలియదు కదా అంకుల్.
దేంట్లో ఏంటయ్యా, స్కూటర్లో వస్తున్నాను కనపటలా?
అది కరెక్టే అంకుల్, కలలో దేంట్లో వస్తున్నారో ఎవరికి తెలుసు? అమ్మా అమ్మా.
Hello uncle.
అమ్మా.
హలో సంజయ్.
హలో.
రేయ్ నువ్వేంట్రా ఎక్కడున్నావు?
అంకుల్ దెబ్బకు ఫంక్ అయ్యి
ఇప్పుడే ఈ కారు కొన్నాను, ఎలా ఉందిరా?
నీకేం బాబు, రోజుకో కారు కొంటావు, పుట్టుకో డ్రెస్ మారుస్తావు.
సర్లే గానీ నేను ఈ కార్ని తీసుకెళ్తున్నాను, నువ్వు ఈ కార్ని ఇంటి దాకా తీసుకొస్తావు?
నాకు డ్రైవింగ్ రాదు, అంకుల్ తీసుకెళ్ళు.
అంకుల్ కి డ్రైవింగ్ వచ్చా?
అది
భలేవాడే, కలలో ఆయన నడపని కారే లేదు తెలుసా?
అంకుల్ మీకేమీ అర్జెంట్ పని లేకపోతే తీసుకొస్తారా?
అలాగే బాబు.
Thanks uncle.
నిజానికి నాకు చాలా అర్జెంట్ పని ఉందయ్యా, కానీ అల్లుడు గారు పిలుస్తుంటే వెళ్ళకపోతే బాగుండదు కదా.
అల్లుడు గారు?
అవునయ్యా, రేపు సంజయ్ బర్త్డే పార్టీలో మా అమ్మాయిని చేసుకుంటున్నట్లు అనౌన్స్ చేస్తాన్నాడు. అప్పుడు అల్లుడేగా మరి. కోటీశ్వరరావు అని పేరు పెట్టుకున్నందుకు కోట్లు సంపాదించలేకపోయినా కోటీశ్వరుడైన భిక్షపతితో బియ్యం అందుకున్నానమ్మా. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. అత్తారింట్లో జాగ్రత్తగా మసులుకుని మన ఇంటి పరువు నిలబెట్టాలి. కోటీశ్వరుడి ఇంటికి కోళ్ళయ్యావన్న ఆనందం ఒక పక్క, మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావన్న బాధ ఒక పక్క. ఏం చేయాలో చాలా అదృష్టవంతురాలు తల్లి.
కుడికాలు ముందు పెట్టి దిగమ్మా.
ఎవరిని అంకల్ కుడికాలు పెట్టి దిగమంటున్నారు?
నిన్నే కొత్త కారు కొన్నావు కదా, కుడికాలు ముందు పెట్టి దిగమంటున్నా.
సరే, మా నాన్నగారిని ఇంట్రడ్యూస్ చేస్తానండి. డాడీ, ఈయన కోటేశ్వరరావు గారని మా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ father.
Nice to meet you sir.
hello, కూర్చోండి.
Thank you.
ఆ కారు ఎవరిదిరా?
మందే డాడీ, కొత్త మోడల్ కదా, మీకు సడన్ సర్ప్రైజ్ ఇద్దామని షోరూమ్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చేసాను. షోరూమ్కు చెక్ పంపించండి డాడీ.
సడన్ సర్ప్రైజ్ వాళ్ళు కారు తీసుకొచ్చావు సరే, రేపు కోడలు కూడా ఎలాగే తీసుకొచ్చావు జాగ్రత్త.
చూస్తూ ఉండండి, రేపు నా బర్త్డే పార్టీలో మీకు ఇంకో స్పెషల్ థ్రిల్ ఇస్తాను. Okay, just minute uncle.
Okay.
Tea తీసుకుంటారా?
షుగర్ ఉందా మీకా సార్?
నాకా <laughs> బోల్డ్ అవుతుందండి.
టీలో అయితే ఇంకే.
<laughs>